Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్, నూట యాభై గజాలు, one fifty square yards west face house. ఇది Nagaram మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి Nagaram ఏరియాలో ఉన్న ఇల్లు అండి. ఒక సెడాన్ వెహికల్ వచ్చేంత కార్ పార్కింగ్, కార్ పార్కింగ్లో గ్రనైట్ వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. పైకి వెళ్ళడానికి స్టెప్స్. వెస్ట్లో ఉన్న అడ్వాంటేజ్ చూడండి, ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, రెండు వాష్ ఏరియాస్ వస్తాయి. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood door. లోపల మార్బుల్స్ వచ్చాయి. ఫాల్ సీలింగ్ సూపర్గా వచ్చింది. యూపీవీసీ విండోస్. టీవీ ఏరియా చూడండి, చాలా పెద్ద టీవీ ఏరియా. సో ఇక్కడ నుంచి రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి ఇది. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. సో వాష్ బేసిన్ పెట్టుకున్న ప్రొవిజన్ ఆ ఏరియాలో. సో ఇక్కడ వచ్చినప్పటికి మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. ఓన్లీ బుర్ బిర్లా పుట్టి మాత్రమే పెట్టారండి. సో మీకు ఏంటంటే నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు కంటిన్యూటీలో కలర్స్ మన చాయిస్లో ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి western western toilet. So master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ నేను చెప్పేది చూపించింది. సో ఇది వచ్చేటప్పటికి common washroom. This is the Indian Indian toilet. So six by six cots, even children's బెడ్రూమ్లో కూడా సిక్స్ బై సిక్స్ కాట్స్. ఎందుకు అంటే thirty by forty five size ఉన్నాయి, one fifty square yards. So లో అటక చూడండి, చాలా పెద్దదిగా చాలా విశాలంగా వచ్చిన అటక. సో ఇక్కడి నుంచి మీకు డైనింగ్ ఏరియా వచ్చింది, సూపర్గా వచ్చింది డైనింగ్ ఏరియా చూడండి. డైనింగ్ ఏరియాలో కూడా మీకు బ్యాక్ సైడ్ ఏరియాలో షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ షెల్ఫ్స్ వచ్చేసాయి, చాలా బాగా వచ్చింది చూడండి డైనింగ్ ఏరియా. సో ఇక్కడి నుంచి మీకు ఈ ఏరియాలో పూజా రూమ్ ఇచ్చారండి. చిన్నదిగా పూజా రూమ్ వచ్చింది, మంచిగా sufficient puja room. At the same time this is the kitchen. Kitchen sufficient kitchen అండి. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. సఫిషియంట్ కిచెన్, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్ట్ పాయింట్కి power points. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. So ఈశాన్యమూల బోర్ ఇక్కడ అవుతుంది అండ్ వాటర్ సంప్ అక్కడ ఇచ్చారు. వాష్ ఏరియా, చిన్నటి వాష్ ఏరియా. ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా వచ్చింది, బ్యాక్లో ఒక వాష్ ఏరియా వచ్చింది, రెండు వాష్ ఏరియాస్ వచ్చాయి. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. నేను ఇది కాకుండా నేను health related, life related insurance certified agent అండి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.